Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్ ఆది కాండము పద్నాలుగో అధ్యాయంలో మనం చూచినట్లయితే దేవుడు అక్కడ అద్భుతమైన కార్యం, శత్రువులు తీసుకుని వెళ్ళిపోయిన వాటన్నిటినీ తిరిగి ఇచ్చిన విషయాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంటే అబ్రహాం సహోదరుడు హారాను యొక్క కుమారుడు లోతు సొదొమ గొమొర్రా ఆ ప్రాంతాల్లో తను ఉంటూ ఉన్నాడు. అక్కడికి నలుగురు రాజులు ఐదుగురు రాజుల మీద యుద్ధం చేసి వారికున్న ఆస్తి అంతటిని, వారి యొక్క భార్యలను, స్త్రీలందరినీ కూడా, అంతేకాకుండా తిను ఆహార పదార్థాలను కూడా సమస్తాన్ని కూడా తీసుకుని వెళ్ళిపోయారు. ఆ విషయము అబ్రహామునకు తెలిసింది. అబ్రహాంకి ఎప్పుడైతే ఆ విషయం తెలిసిందో తన దగ్గర తన తన యొక్క ఇంటిలో పనిచేస్తున్న వారి కడుపున పుట్టిన బిడ్డలు మూడు వందల పద్దెనిమిది మందిని చక్కగా ఆయన తయారు చేశారు. సో వారిని తీసుకుని తన తమ్ముని యొక్క, తన అన్న, తన యొక్క సహోదరుని యొక్క కుమారుని ఆస్తిని, బిడ్డలను వారంతటినీ కూడా తీసుకుని వెళ్ళిపోయారన్న సంగతి విన్నప్పుడు తను చాలా బాధపడి ఇక్కడ వారి దగ్గర ఉన్న మూడు వందల పద్దెనిమిది మందిని తీసుకుని వెళ్ళి అక్కడ ఆ రాజులను తరిమి పట్టుకుని వారు ఏదైతే సొదొమ గొమొర్రాల నుండి తీసుకుని వెళ్ళిపోయారో దానంతటిని కూడా వారు తిరిగి తీసుకుని వచ్చి ఉన్నారు. పద్నాలుగు వచనంలో అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవరచబడిన మూడు వందల పద్దెనిమిది మంది మండుగురిని వెంట పెట్టుకుని దా దాను మట్టుకు ఆ రాజులను తరిమాను. సో ఆ రాత్రి వేళ అతడును అతని దాసులను వారికి ఎదురుగా మొనలు తీర్చి వారిని కొట్టి దమస్కునకు ఎడమ తట్టునున్న హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని, స్త్రీలను, ప్రజలను తిరిగి తీసుకుని వచ్చెను. ఆస్తిని తీసుకెళ్ళిపోయారు, వారి భార్యలను, వారి స్త్రీలను తీసుకెళ్ళిపోయారు, ప్రజలను తీసుకెళ్ళిపోయారు, వారి తినుబండారాలన్నిటినీ కూడా వారు తీసుకుని వెళ్ళిపోయారు. అయితే అబ్రహ అబ్రాము అప్పుడు అబ్రహాము కాదు అబ్రాముగా ఉన్నాడు ఇంకా. అప్పుడు తను తీసుకొని పోయిన వాటిని అంతటిని కూడా మళ్ళా తిరిగి తీసుకుని వచ్చి తన యొక్క సోదరుని కుమారుడైన లోతుకు దాన్ని అప్పగించి ఉన్నాడు.
అక్కడ ఆ విషయం ఎప్పుడైతే జరిగిందో సొదొమ రాజు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు అనమాట. హ్యాపీ ఫీల్ అయిపోయి తన్ని ఎదుర్కొని తన్ని నా దాంట్లో నాకు నాదంతా నువ్వు తీసుకొచ్చావు కాబట్టి ఇదిగో నువ్వు ఇది తీసుకో అని ఇస్తా ఉంటా, నాకేమీ వద్దని చెప్పాడు. ఏమీ తీసుకోలేదు. అప్పుడు అక్కడ జరిగిన విషయం ఏంటంటే, షాలేం రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసం తీసుకుని వచ్చాను, అతడు సర్వోన్నతుడగు దేవుని యాజకుడు షాలేం రాజు. అప్పుడు అతడు ఏ విధంగా ఆశీర్వదించున్నాడు, అబ్రహామును ఆశీర్వదించున్నాడు. అప్పుడు అతడు అబ్రాహామును ఆశీర్వదించి ఆకాశమును ఆకాశమునకు భూమికిని సృష్టికర్తను సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడును గాక అన్నాడు. ఎలా అంట? ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడును గాక అని చెప్పి, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అని చెప్పాను. అప్పుడు సో ఎప్పుడైతే అంటే నీ శత్రువులు దేన్నైతే తీసుకుని వెళ్ళిపోయారో ఆ పారిపోతున్న శత్రువులను నీ చేతికి అప్పగించి నీ నీ భాగానంతటిని, నీ సోదరుని యొక్క కుమారుని యొక్క భాగం లేదా సొదొమ రాజు ఆ ప్రాంతంలో ఉన్న దానంతటినీ కూడా వాళ్ళ దగ్గర నుండి తీ ఆ ఐదుగురు రాజుల దగ్గర నుండి తీసుకెళ్ళిపోయిన వాటన్నిటినీ కూడా వీరు తిరిగి తీసుకొచ్చి వారికి ఇవ్వడాన్ని బట్టి వారు ఎంతగానో వారు అబ్రహామును బట్టి వారు సంతోషించున్నారు. అప్పుడు షాలేం రాజు అంటా ఉన్నాడు అనమాట, ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయునైన సర్వోన్నతుడైన దేవుని వలన నీవు ఆశీర్వదింపబడదువు అని చెబుతూ, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అంటున్నారు. ఈ రోజున శత్రువులను దేవుడు మీ చేతికి అప్పగించి ఉన్నారు. మీ కుటుంబంలో ఉన్న ఆశీర్వాదమును, సంతోషమును, సమాధానమును, ఆరోగ్యమును, ఆస్తిని మీరు దేన్నైతే పోగొట్టుకుని ఉన్నారో వాటన్నిటినీ కూడా, మీ కుటుంబంలో పోగొట్టుకున్న వాటన్నిటినీ కూడా తిరిగి మళ్ళా మీరు సంపాదించుకోవడానికి, పట్టుకుని పోయిన శత్రువులను మీ చేతికి అప్పగించి వాళ్ళ చేతుల్లో నుండి, వాళ్ళ చేతుల్లో మరి లాక్కుని పట్టుకొని పోయిన వాటన్నిటినీ తిరిగి మళ్ళా మీరు సంపాదించుకోవడానికి, మీ కుటుంబానికి వాటిని తిరిగి సంపాదించుకొని చేసిన ఆ సర్వోన్నతుడైన దేవుడు స్తుతింపబడును గాక. మీ కుటుంబములో దేన్నైతే మీరు కోల్పోయినారో, ఆస్తిని కోల్పోయారా, అంతస్తులు కోల్పోయారా, లేదంటే మీ బిడ్డలను కోల్పోయారా? మీ కుటుంబీకులను కోల్పోయారా? ఆరోగ్యాన్ని కోల్పోయారా? సమాధానాన్ని కోల్పోయారా? మీరు దేన్ని కోల్పోయారో వాటన్నిటినీ తిరిగి మళ్ళా మీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఆమేన్. దేవుడి అద్భుతమైన కార్యం. అందుకని అంటూ ఉన్న మాట ఏంటి అంటే, సర్వోన్నతుడగు దేవుడు నీకు అప్పగించింది ఎవరు? నీవు పోగొట్టుకున్న వాటన్నిటినీ, దుష్టుడు అపవాది నీ నుండి అపహరించిన వాటన్నిటినీ సర్వోన్నతుడగు దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, అద్భుతాలు ఆశ్చర్య కార్యములను జరిగించు దేవుడు, ఆకాశమును భూమిని సృష్టించిన మహా సృష్టికర్త అయిన దేవుడు తిరిగి నీకు వాటన్నిటినీ కూడా అప్పగించి ఉన్నారు. ఆమేన్. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా, మా కుటుంబాల్లో మేము ఏటి వేటినైతే కోల్పోయి ఉన్నామో వాటన్నిటినీ తిరిగి ఇచ్చిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆస్తులేంటి, కుటుంబీకులేంటి ప్రభువా, నాయన ఆరోగ్యం ఏంటి, సమాధానం ఏంటి, ప్రేమ ఏంటి ప్రభువా, వేటిని కోల్పోయారో వాటన్నిటినీ కూడా మీరు తిరిగి ఇచ్చినందుకు మీకు నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకే అర్పిస్తూ ఉన్నాం. నీ కృప, నీ కాపుదల మీరు వారికి ఇచ్చినందుకు నిత్యుడగు తండ్రిగా మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొందియున్నాము తండ్రి, ఆమేన్. సర్వోన్నతుడు దేవుడు పోగొట్టుకున్న వాటన్నిటినీ మీకు తిరిగి ఇచ్చి ఉన్నాడు. మీరు ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులను సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబమును ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షాలోమ్.